మీరు ಎಲ್ಲಿಂದ ತಂದಿರಿ?
ಕಾಮರ್.
ಎಷ್ಟು ದಿವಸ ಆಯ್ತು ತಂದು?
ಅಯ್ಯೋ, ವಾರ ಆಯ್ತು ಸರ್, ಇಲ್ಲೇ ಇರಕ. ವ್ಯಾಪಾರ ಇಲ್ಲ, ಅದಕ್ಕೆ ಸುಮ್ಮನೆ ಮತ್ತೆ ಬೂಜ್ ಬರ್ತಾವಂತ ಹಂಗೆ.
ఆరు ಹಾಕಿರಿ.
ಹಾಂ,
తెలుగు ಬರ್ತದೆ ಇಲ್ಲ?
ಬರ್ತದೆ.
ఇప్పుడు రోజు ఎంత ఖర్చు అవుతుంది మీకు 7 రోజులకి మీరు ఈడ ఉండేకి?
మరి ఏం తెలుసు సార్, ఆడ
భోజనాలకి అంత కలిపితే రోజు ఒక 200 అయిపోతుంది.
చేనులా వర్షము, కింద తేము, ఆరనకు లేదు. మరి ఈడ అయితే ప్లాట్ఫారం మీద ఆరుతామని ఇట్లా చేసినాము, ఏమి లేదు.
మీకేమి ఇది అమ్ముడు పోతే చాలు, యాదో ఒకటి ఆ పద్ధతిలో యాదో ఒకటి టెండర్ జరిగితే చాలు అంటారు మీరు.
పోలే మరి అదే. చాలు, అంతే మరి.
మీ పేరు పెద్దనా?
కాసిం.
కామారా నిమ్ದು?
కామరు.
ನಮ್ದು ಆ సంపాదిస్తుంటారు ఉన్న పని ఉన్నప్పుడు. 10 రోజుల నుంచి లేదు. ఈ టెండర్లు జరిగితే మీకు అంతా బాగుంటుంది. మీరు పాసింగ్ చేసేది మీరు అంగిట్లో కూలీలా? Right right. ఓ direct మిషన్తో వచ్చేసి అక్కడ మిషన్ తోరా?
అక్కడ కూడా మిషన్ అది వస్తే ఆటోమేటిక్ వచ్చేస్తుంది అది.
అక్కడ వేసినా కూడా
ದಣೆ ಅರ್ಧದ್ದು ಜಾಸ್ತಿ ಮಣ್ಣು, ಮಿಷಿನ್ ಹಾಕಿದ್ದು ಮಣ್ಣು ಕಡಿಮೆ ದಣೆ, ಕಡಿಮೆ ಬರ್ತದೆ,
ఇది పొలము ఎర్నాలది కాదు ఇది.
ಅರ್ಥ ಆಯ್ತಾ? ಬರ್ತಾ ಆಯ್ತಾ? ಅರ್ಥ ಆಯ್ತಾ?
ಕಡಿಮೆ ಬರ್ತದೆ ಅಷ್ಟೇ.
ఈ పొలం ఎర్నాల.
ಈಗ ಮಾತಾಡ್ದಲ್ಲ, ಅದೇ ಗುಡ್ಡೆ ಮಾತ್ರಕ್ಕೆ ಎಲ್ಲದ ಮಿಷಿನ್ ಇವಾಗ.
ಕಾಮರೇನಾ ಕಾಸಿಂ ಅವರು? ಹೌದು,
ಅರ್ಯಾಕ ಮಾತ್ರ 120 ರೂಪಾಯಿ ಡಬ್ಬೆ ಹಾಕ್ತಾರ.
ಓಕೆ, ಆಗೋದಿಲ್ಲ, ಅದಕ್ಕೆ ಮಿಷಿನ್
ನಮ್ಗೆ ಗಿಂಡು ಬಟ್ಟ ಆಗೋದಲ್ಲ. ಅದಾದ್ರೆ ಒಂದು ಎಕರೆಗೆ ಎಕರೆ ಲೆಕ್ಕಂಗ 800, 8,000, 7,000, 7,000 ಹಂಗೆ ಮಿಷಿನ್ ಹಾಕ್ತಾರ ಅವ್ರು, ಹಾಕಿ ಕೊಡ್ತಾರೆ.
ಹಾಕಿ ಕೊಡ್ತಾರೆ. ಅದ್ರಾಗೆ ಮಣ್ಣೇ ಬರೋದಿಲ್ಲ, ಎಲ್ಲ ಕ್ಲೀನಾಗಿ ಬರ್ತದೆ,
ಮಣ್ಣು ಬರ್ತೈತೆ ಅಂದ್ರೆ ಈಗ ಅಂದ್ರೆ ಆರಿದ ಬೆಳ್ಳಿ ಮಾತ್ರ ಕ್ಲೀನ್ ಬರ್ತೈತೆ.
ಕ್ಲೀನ್ ಬರ್ತದೆ.
ಸ್ವಲ್ಪ ಹಸಿ ಬೆಳ್ಳಿ ಹಾಕ್ಸಿದ್ರೆ ಮಣ್ಣು ಬರ್ತೈತೆ. ತಂದು ಮಣ್ಣು ಮತ್ತೆ ಬರ್ತೈತೆ, ಎಲ್ಲ ಕದ್ದು ಒಂದು ಪುಟ್ಟಿ ಸಿಗೋದಲ್ಲ.
ఈ రాయలసీమలోనే అతిపెద్ద market yard Adoni market yard నందు వేరుశనగ కొనుగోలు ఒక 10 రోజుల నుంచి జరగట్లేదు అనేటువంటి విషయము అందరికీ తెలుసు. ఇది ఒక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సమస్య రైతుల ప్రయోజనం కోసం ఎమ్మెల్యే పార్థసారథి గారు లేవనెత్తినటువంటి అంశము. గ్రేడింగ్ చేయకోకుండా వీటిని యాజ్ it is గా ఆ వేరుశనగని నింపాలి అనేటువంటి విషయాన్ని ఆయన రైతుల ప్రయోజనం కోసం ఆ యొక్క వాయిస్ ఇవ్వడం జరిగింది. బట్ ఆ సిస్టమ్ అమలు పరిచే దిశగా అధికారులు వచ్చినప్పుడు ఇక్కడ కొన్ని సమస్యలు లేవనెత్తుతున్నాయి. యాక్చువల్గా ఇది సున్నితమైనటువంటి సమస్యగా ఇప్పుడు ఆ యొక్క మోడ్లోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే ఈరోజు రైతులు ఒక సిస్టమ్కి ఫాలో అయ్యి ఇక్కడ వచ్చి ఆదోని మార్కెట్ యార్డ్లో వేరుశనగ అమ్ముకుంటుండేది. ఈ మార్కెట్ యార్డ్ పుట్టినప్పటి నుంచి ఒక సిస్టమ్ ఇక్కడ ఫాలో అవుతున్నారు. సో ఇదే సిస్టమ్ కర్నూలులో కూడా క్లీనింగ్ చేసి, అంటే గ్రేడింగ్ సార్టర్ చేసి అక్కడ తీసుకుంటున్నారు. కానీ ఇక్కడ ఎమ్మిగనూరులో మాత్రం చాటతో నింపుతున్నారు అనేటువంటి విషయము తెలిసిపడి లాస్ట్కి మధ్యస్థంగా చాటతో నింపండి అనేటువంటి డెసిషన్కి కూడా ట్రేడర్లు ఒప్పుకోవడం జరిగింది. అప్పుడు ఇక్కడ సమస్యలు ఏమైనా తిందేమి, అమాలీలది. మేము చాటతో నింపడానికి, మేము మొదటి నుంచి ఇక్కడ డబ్బాలతో నింపడానికి అలవాటు పడినాము. మేము చాటతో అంటే మాకు శ్రమ ఎక్కువైతుంది అనేది. సో ఇక్కడ ఏమైపోయింది, ఒక రైతు ప్రయోజనం కోసం ఒక మాట మాట్లాడితే ఇటు వ్యాపారస్తులు, అమాలీలు, మళ్ళీ ఇప్పుడు ఉన్నటువంటి కొత్తగా గుమాస్తాల ప్రాబ్లం కూడా ఉంది. అంటే ఈ యొక్క టెండర్లు అయిపోయిన తర్వాత ఆ పాసింగ్ ప్రక్రియ లేట్ అయితే మేము రాత్రులు ఇంటికి పోతున్నాము. అలాగే ఇక్కడ ధాన్యం అమ్మడానికి వచ్చినటువంటి రైతులకి రాత్రి పూట పేమెంట్లు ఇస్తున్నారు. అంతా అయిపోయిన తర్వాత ఏదైనా రైతు నుంచి ఏదైనా రైతు దగ్గర ఏదైనా ఇబ్బంది జరిగితే, రాత్రిపూట తను వెళ్ళే రైతు డబ్బు పెట్టుకుని వెళ్ళేటప్పుడు ఏదైనా అతనికి ఏదైనా ప్రమాదం జరిగితే ఎవరు బాధ్యత అనేది. సో అందరినీ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడే జస్ట్ ట్రేడర్స్ దగ్గర సబ్ కలెక్టర్ గారు చర్చలు జరుపుతా ఉన్నారు. మేము కూడా జనసేన పార్టీ తరఫున నిన్ననే ఎమ్మెల్యే గారితో మాట్లాడినాం. అలాగే మా ఆదోని తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నాయుడు అన్న గారితో కూడా మాట్లాడినాము. ఒక అందరికీ మధ్యస్థంగా ఉన్నటువంటి ఒక ఆలోచనతో ముందుకు వెళ్ళి వీళ్ళందరినీ సమన్వయం చేస్తూ, ఎందుకంటే ఇప్పుడు రైతుల ప్రయోజనం కోసం ఇటు వ్యాపారస్తులు కానీ, ఇటు అమాలీలు కానీ, అలాగే గుమాస్తాలు కానీ అందరూ హ్యాపీగా ఉండాలనేదే మా యొక్క ఉద్దేశం. కాబట్టి అందరినీ సమన్వయం చేస్తూ, అందరి ఇబ్బందులకు తెలుసుకొని ఈ యొక్క సమస్యకి పరిష్కారం చూపే దిశగా ఈరోజు అధికారులు వెళ్తున్నారు. సో అందులో ఇక్కడ ఉన్న రైతులు ఉన్నటువంటి గుమాస్తాలతో, అలాగే దళారుల యజమానులతో, వీళ్ళతో చర్చించడానికి ఇక్కడికి వచ్చాము. సో నేను అనేది ఏంటంటే, ఈ ఇంకొక విషయం ఏంటంటే, ఆదోని మార్కెట్ యార్డ్ అనేది అతిపెద్ద మార్కెట్ యార్డ్. ఈరోజు ఆదోనికి గుండెకాయ, ఆదోనికి సెకండ్ ముంబైగా పేరు రావడానికి కారణం కూడా ఇదే మార్కెట్ యార్డే. సో ఈ మార్కెట్ యార్డ్లో లావాదేవీలు కానీ, ఈ మార్కెట్ యార్డ్ ద్వారా మార్కెట్ యార్డ్ వచ్చేటువంటి సెస్ కానీ, ఈ మార్కెట్ యార్డ్ ద్వారా ఇక్కడికి వస్తున్నటువంటి వివిధ ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి రైతులు కానీ ఇక్కడికి రాకపోతే ఈ టోటల్ ఆదోని బిజినెస్ అనేది కోల్పోతాయి. హోటల్స్లో బిజినెస్ ఉండవు, ఇతర వ్యాపారాలు జరగవు ఇక్కడ. ఎందుకంటే మొత్తం బేస్ ఇది. ఈ రోజు ఆదోనిలో జరిగే ప్రతి వ్యాపారానికి, ఆదోనిలో ఉన్నటువంటి ప్రతి పరిశ్రమకి బేస్ ఈ రోజు ఇది మార్కెట్ యార్డ్. సో అందుకే ఈ మార్కెట్ యార్డ్ అనేది ఎంత సంతోషంగా వర్ధిల్లితే అంత సంతోషంగా ప్రజలు ఉంటారనేటువంటి విషయంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అందుకే మేము జనసేన పార్టీ తరఫున ఇప్పుడు ఇక్కడ తెలుసుకున్నటువంటి సమస్యలను ఒక రిప్రజెంటేషన్ రూపంగా సబ్ కలెక్టర్ గారికి కూడా అందిస్తాము. అలాగే అందరూ హ్యాపీగా ఈ యొక్క వ్యాపారాన్ని చేసుకునేటట్లు, స్పెసిఫిక్గా రైతు సంతోషంగా ఉంటేనే ఈ రాష్ట్రం బాగుంటుంది, ఈ దేశం బాగుంటుందని మేము చాలాసార్లు చెప్పినాము. అలాగే ఎందుకంటే ఈ సమస్య జటిలమై, అంటే కొంచెము సమస్య ఒక మోడ్లోకి వచ్చి ఇంకో కొంచెం అది డెవలప్ అవుతూ పోతా ఉంది. సో అందరినీ సమన్వయం చేసి, అందరినీ ఈరోజు ఆలోచనలు తీసుకొని ఈ సమస్యను పరిష్కార దిశగా ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉంది. అలాగే పార్థసారథి గారు కూడా ఈరోజు గణేష్ నిమజ్జనం కోసం కర్నూలు తరలి వెళ్ళారు. నిన్ననే ఆయనతో చర్చించాము. అలాగే నిన్ననే మీనాక్షి నాయుడు అన్న గారితో కూడా చర్చించాము. సో అలాగే సెక్రటరీ మేడం గారితో కూడా మేము ఫోన్లో సంభాషించాము. సబ్ కలెక్టర్ గారితో కూడా ఎమ్మెల్యే గారు మాట్లాడారు. సో ఈరోజు ఆ ట్రేడర్లతో జరుగుతున్నటువంటి చర్చలు సఫలమవుతాయి తప్పకుండా.
ఈ రోజు రేపటి లోపల ఈ యొక్క టెండర్ ప్రక్రియ కొనసాగుతుందని నేను మీడియా ముఖంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే, వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి రైతులు చెప్పినటువంటి ఇబ్బంది ఏంటంటే, ఇక్కడ మీరు టెండర్ లేకపోతే మేము ఆల్రెడీ లోడ్ చేసుకొని వచ్చింటాము, మళ్ళీ ఇక్కడ నుంచి మమ్మల్ని టెండర్లు జరగకపోతే, మాకు ధాన్యం సరైన సమయంలో అమ్మకపోతే, మేము అప్పో సప్పో చేసి ఈ యొక్క వ్యవసాయం చేసి పంటను పండించుకొని ఉంటాం కాబట్టి మాకు ఇబ్బందులు తలెత్తుతున్నాయి. మళ్ళీ ఇక్కడ నుంచి ఎమ్మిగనూరుకి తీసుకుపోవాలి అంటే మళ్ళీ మాకు ఇక్కడ నుంచి మళ్ళీ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ అవుతా ఉంది. ఇటువంటి వ్యయమైనటువంటి ఖర్చులు మేము భరించలేకపోతున్నామని కొంతమంది రైతులు పాపం 10-11 రోజులుగా మా సరుకు అమ్ముడుపోతే చాలు అనేటట్లు ఇక్కడే ఉన్నారు. సో అలాగే ఈ వర్షాభావ పరిస్థితుల వల్ల అధిక వర్షాలు వస్తే కూడా ఆ బుడ్డలకి బూజు పట్టి మళ్ళీ అవి క్వాలిటీ తగ్గిపోతాయి. అప్పుడు ఆటోమేటిక్ గా ప్రైస్ కూడా తక్కువ వేసినప్పుడు మనం నష్టపోతాం అనేటువంటి విషయాన్ని వాళ్ళు తెలియజేస్తున్నారు. ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని తప్పకుండా ఈ రోజు ఈ సమస్యకి ఒక పరిష్కారాన్ని తీసుకొని వచ్చి రైతుని కాపాడుకుంటాం. ఎందుకంటే రైతు సంతోషంగా ఉంటేనే ఈరోజు దళారులు ఉంటారు, వ్యాపారస్తులు ఉంటారు. రైతు సంతోషంగా ఉంటేనే ఈరోజు ఏ పరిశ్రమ అయినా కానీ లాభాలతో ముందుకెళ్తుంది. ఈ రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది అని భావించేవాళ్ళు. కాబట్టి రైతు సంక్షేమమే ధ్యేయంగా ఈ సమస్యను పరిష్కారం చేసి ఒక కొలిక్కి తీసుకొని వచ్చి అందరి ప్రయోజనాలను కూడా దృష్టిలో ఉంచుకొని తప్పకుండా ఈ సమస్యను ఈ రోజు రేపటి లోపల సమస్యను పరిష్కరించి టెండర్ల ప్రక్రియను ముందుకు తీసుకెళ్తామని కూడా మీకు అందరికీ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.